ఆ గోళీలు ఇస్తే ఆయనకు అర్థమవుతుంది నువ్వు.
సరే తమ్మి, నాకు కూడా నెత్తి నొప్పి వస్తుంది, ఏం గోళీలు వేసుకోవాలి చెప్పవా?
అమ్మో నీ అసంటోళ్ళ నెత్తి నొప్పి తక్కువ చేయడానికే నాతాన ట్రీట్మెంట్ లేదు, నాతానే కాదు ఎక్కడ లేదు.
ఎందుకు సత్తి, నెత్తి నొప్పి ఏమన్నా అంత పెద్ద రోగమా చెప్పు?
నీ ట్రీట్మెంట్ ఎవరితో కాదు.
అయినా తమ్ముడు డాక్టరే ఇట్లాంటి ఇంకేడుకోవాలి నేను.
నువ్వు పొద్దున మాఫు సీరియల్ చూస్తావు కదా, అదే నెత్తి నొప్పి. అది అది తక్కువ కాదు. ఏమన్నా గోలు ఇచ్చినా మళ్ళీ ఎంబటే పోయి సీరియల్ చూస్తావు, మళ్ళీ చాలా అవుతుంది. ఏం ఉపయోగం? Don't use the medicine.
అవునా, సరే తి, నెత్తి నొప్పికి ఇయ్యవు, మరి కాలు గుంజుతున్నాయిరా, నడవలేకపోతున్నా, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు ఎట్లా?
Homeopathy allopathy. బస్సు ఎక్కుతావు, నడమనే దిగుతావు, ఆడికెళ్ళి ఒక కిలోమీటర్ దూరం నడిచే పోతావు. ఆటోలో పోతే పది ఖర్చు అవుతాయి అంటే నడుచుకుంటూ పోతావు. కారు కొనుక్కో, కాళ్ళ నొప్పులు తక్కువైపోతాయి. నువ్వు
నువ్వు లడ్డుకున్నావు కదరా, మరి ఒక లారీ కొనుక్కో, నువ్వు కూడా సన్నబడతావు తమ్మి.
నువ్వు తమ్మి గిమ్మి అనకు, డాక్టర్ గారు అంటే అని మర్యాదకు విలువ. ఏమైందన్నావమ్మా నువ్వు?
కాళ్ళు నొప్పులు.
నడవనీకి వస్తలేదా?